హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, పాలకూర ఒక మొక్కకి ఇలా వదిలేస్తే మంచిగా విత్తనాలు రెడీ అయిపోయినాయి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం మాన మాటి మాటికి మార్కెట్కి వెళ్ళి విత్తనాలు కొనుక్కునే అవసరమే లేదండి. వదిలేస్తే ఇలాగా మంచిగా ఎండిపోతాయి అనమాట. కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింది, ఇంత ఎక్కువగా ఎండక్కర్లేదు. కొంచెం చూసుకొని మనం కొంచెంగా ఎండినప్పుడే తీసి వాడేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా భద్రపరచు ప్యాక్ చేసి ఇంట్లో భద్రపరచుకోవచ్చు. అయినా మన విత్తనాలు మనమే తయారు చేసుకోవడం వల్ల మంచి ఆర్గానిక్ విత్తనాలు అవుతాయి అన్నమాట ఇవి, మనం పండించిన విధానాన్ని బట్టి. అలాగే మార్కెట్ అయితే రసాయనాలతో కూడిన వ్యవసాయం తాలూకు విత్తనాలు అవి కాబట్టి అవి తీసుకొచ్చి ఫస్ట్ టైం అంటే ఎలాగో తప్పదు, తర్వాత మాత్రం మన విత్తనం మనం రెడీ చేసుకోవడం వల్ల మంచిగా మంచి సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మన గార్డెన్లో మన విత్తనాలు మనమే మంచిగా తయారు చేసేసుకుందాము. అయితే వాటి కోసం ఆకుకూరల కోసం అయితే ప్రత్యేక కుండీలు ఎప్పుడు పెట్టనండి. ఇలాగ మన సాయిల్ మిక్స్ చేసి మొక్కలు పెట్టుకున్న కుండీలో మధ్య మధ్యలో అలా వేసేస్తూ ఉంటాను. ఆకుకూరలు పెద్ద ప్లేస్ అక్కర్లేదు కదా, చక్కగా వచ్చేస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు రోజు నేను కోయడం మీరు చూస్తూనే ఉంటారు, బోల్డ్ అని ఆకుకూరలు వస్తుంటాయి. ఈ విధంగా వేసేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నోటిఫికేషన్కి రోజు వీడియోలు వస్తూ ఉంటే చక్కగా హ్యాపీ హ్యాపీగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఇదండి, మీరు ఆకుకూరలు అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఇలా వేసేస్తూ పండిస్తూనే ఉంటాను. ఓకే.